పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీసు అమరవీరుల దినోత్సవం నిర్వహించారు రామగుండం కమిషనర్ అంబర్ కిషోర్ జా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ దీపక్ తదిత్రులు పోలీసు అమరవీరుల స్తోపానికి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో సింగరేణి ఆర్ఎఫ్సిఎల్ జనరల్ మేనేజర్లు పెద్దపల్లి మంచిర్యాల జిల్లాలకు చెందిన పోలీసు అధికారులు అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు रामगढ़ के तरफ रामगढ़ के पुलिस जी रामगढ़ के योग्य आईपीएस जय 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 सलाम छस बाज छस तुम्हारा गोसिम सर सर ఏసీపీ సార్లు డిస్టిక్ కలెక్టర్ గారిని ఒక రెండు నిమిషాలు యొక్క స్మృతి ప్రింట్ ఉద్దేశించి మారుస్తుందని ప్రతి సంవత్సరం మనము పోలీస్ ఫోర్స్ నుంచి ఎవరైనా మాటేరాయారు దానికి మెమోరీలో ప్రోగ్రామ్ చేస్తున్నాము సో పోలీస్ నుంచి మన జిల్లాకి మన రాష్ట్రానికి మన దేశంకి అందరికి శాంతి భద్రత సంబంధించిన చాలా పనిచేస్తాం దానిలో ఎవరైనా సక్రిఫైస్ చేశారు అందరికీ నా తరఫున శ్రద్ధాంజలి థ్యాంక్ యూ మీ అందరికీ పోలీస్ కమామరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము 1959 ఫిఫ్టీ నైన్ ఇయర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ బహుశా చాలా మంది ఇక్కడ అప్పుడు పుట్టిన లేకున్నా ఆ టైంకి ట్వంటీ ఫస్ట్ లద్దాఖ్ లద్దాఖ్లో ఇప్పుడు జమ్మూ లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్ హై టాప్ హిల్ లో ఒక అంబుస్ జరిగింది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్కి ఫస్ట్ అంబుస్ బై ఎన్ ఎనిమీ కంట్రీ ఇండియన్ ఫోర్సెస్ మీద ఫస్ట్ దారి జరిగింది అండ్ ఈ దారిలో పది మంది షహీద్ అయ్యారు ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మాటియర్ అయిన అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ మాటియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి వాళ్ళకి గుర్తు పెట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి ఉన్న బాధకి విని వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్ గా ఉన్నాము ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది మీరు చూస్తున్నారా అందరు అఫీషియల్స్ మన గౌరవనీయులు కలెక్టర్ గారు జీఎం గారు అందరు ఉన్నారు అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం గౌరవంతో పని చేయాలి అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం తపం బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్ లో కాంట్రిబ్యూట్ చేయాలి అది మీకు నా సందేశం థ్యాంక్ కమింగ్